హాయ్ అండి, welcome to our channel. ఇది వచ్చేసి Lalitha Jewelry నేను తీసుకున్న లాంగ్ హారం అనమాట. దీని price details చాలా మంది కామెంట్లో అడుగుతున్నారు, దానికోసమని నేను మళ్ళీ సపరేట్గా వీడియో చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇది Lalitha jewellery first time సోమాజిగూడలో పెట్టినప్పుడు తీసుకున్నాను అనమాట ఈ హారము. చూడండి, ఇది ఇది వచ్చేసి వెయిట్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందండి. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, కానీ లైట్ వెయిట్ లాగానే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా ఒక లైన్ అంతా కడ్డీలాగా ఇచ్చేసి దానిపైన ఇలా ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ ఇట్లా హుక్స్ ఇచ్చేసి ఇక్కడ ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. ఇలా ఇలా ఒక లైన్ ఉంటుంది, కింద మ్యాంగోస్ ఉంటాయి. మ్యాంగోస్ పైన కూడా అమ్మవారిది ఉంటుంది అన్నమాట బొమ్మ, ఇలా ఉంటుంది. ఇక్కడ పెండెంట్ ఇలా ఇచ్చారు. దీనికోసం నేను ఏంటంటే ఈ స్కీమ్కి స్టార్ట్ చేసినప్పుడు two two lakhs twenty thousand అయితే పే చేశాను. అంటే మంత్లీ ట్వంటీ థౌజండ్ చొప్పున పే చేశాను. టెన్ మంత్స్కి టూ ల్యాక్స్ పే చేశాను. ఒక వన్ మంత్ వాళ్ళు ఇచ్చారు. ఓన్లీ గోల్డ్ వెయిట్ మాత్రమే ఇచ్చారు. ఎక్స్ట్రా ఏ ఏం కూడా ఛార్జెస్ అయితే అవ్వలేదు నాకు. ప్రతి నెల ట్వంటీ థౌజండ్కి ఎంత గోల్డ్ వస్తుందో అది వెయిట్ యాడ్ చేశారు. అదే గోల్డ్ ఇచ్చారు, కానీ నాకు ఎక్స్ట్రా అయితే ఛార్జెస్ ఏమీ చేయలేదు. ఒక ట్వంటీ థౌజండ్ అయితే వాళ్ళు కూడా ఇచ్చారు, యాడ్ చేశారనమాట. లెవెన్ మంత్స్ స్కీమ్ ఇది. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇది కొని ఎయిట్ ఇయర్స్ వరకు అయిందండి, దగ్గర దగ్గర. ఎగ్జాక్ట్ అంటే చెప్పలేను కానీ ఎయిట్ ఇయర్స్ వరకు అయింది. అయితే తర్వాత నేను దీనికి ఇయర్ రింగ్స్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే కట్టిన మనీ దాని వరకు సరిపోయింది అనమాట. అయితే తర్వాత నేను ఇలా ఇలా తీసుకున్నాను, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేట్టే తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇది ఒక లైన్ అంతా లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. కింద వైట్ లైన్స్, కెంపులు పచ్చలు ఇలా ఇచ్చారు. లోపల పింక్ కలర్ ఇలా బీడ్ ఉంటుంది. ఇక్కడ కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు అన్నమాట పైన. ఇవి చెంపస్వరాలు. నేను ఈ ఇయర్ రింగ్స్ని ఈ సెట్కి పే చేశాను అనమాట. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను.
అది లాకెట్ దాంట్లోనే పెట్టేస్తా.
ఈ లాకెట్ గురించి కూడా కొంతమంది అడిగారు, కామెంట్లో అడిగారండి. ఇది ఈ లాకెట్ వెయిట్ ఎంత ఉంటుందో ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు, కానీ ఇది వచ్చేసి ఫిఫ్టీ టూ గ్రామ్స్ ఉంటుంది. Fifty two fifty two grams ఉంది. నాకు అప్పుడు వన్ అండ్ హాఫ్ ల్యాక్ పడింది అనమాట. ఇది ఇది తీసుకొని కూడా టెన్ ఇయర్స్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ ల్యాక్ పడింది అప్పట్లో అయితే.